హలో గైస్, సో ఈరోజు అయితే మా స్వామి అయితే వెళ్తున్నారనమాట. ఈ రోజుకి ట్వంటీ వన్ డేస్ అనమాట. మీ అందరికీ తెలిసిందే కదా శివయ్య మాల అయితే వేశారని చెప్పేసి. ప్లీజ్ నా కోసం లాస్ట్ వరకు చూడండి. అండ్ మార్నింగ్ అయితే లేచి ఇలా శారీ కట్టుకొని ఫస్ట్ అయితే పూజ చేసిన తర్వాత ఇంకా రెడీ అయ్యామన్నమాట. నాకన్నా మాకైతే ఇలా సాఫ్ట్ ఫ్రాక్ అయితే వేసాను. ఇంకా ఎక్కువ హెవీగా వేస్తే ఉంచుకోలేదన్నమాట. ఇంకా నా లుక్ ఎలా ఉందో ప్లీజ్ నా కోసం కామెంట్ చేయండి. ఇంకా ఫంక్షన్ అంటే చుట్టాలందరూ వస్తారు కదా, ఇంకా మా అక్క వచ్చేసింది, మా అమ్మ వాళ్ళందరూ కూడా వచ్చేసారనమాట. ఫుల్ ఫుల్ హంగా మా ఇంట్లో అయితే. సో ఇంకా స్టార్ట్ అవ్వలేదు, అంతా రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. అంటే స్వాములందరూ వేసింటారు కదా మాల, వాళ్ళ ఇంటింటి దగ్గరికి అందరికి వెళ్ళి తీసుకొని రావాలన్నమాట వాళ్ళని అందరినీ. ఇంకా మనం ఎప్పుడో ఒకసారి రెడీ అయ్యేది, ఇంకా రెడీ అయితే ఫొటోస్ వీడియోస్ తీయకుండా ఉంటామా? ఇంకా ఫొటోస్ అయితే పిచ్చి పిచ్చిగా దిగేసామన్నమాట. అలాగే స్వాములు కూడా వచ్చేసారనమాట. ఫస్ట్ ఇలా తీసుకొని వెళ్తారు, అంతా రెడీ చేసింది అంతా ఇలా తీసుకొని ఇంకా ఇంటి ముందు దిష్టి తీసిందలాగా టెంకాయ కూడా కొడతారనమాట స్వామి. ఇంకా అలా దిష్టి తీసిన తర్వాత ఇంకా చాలా మంది స్వాములు ఉంటారనమాట, వాళ్ళ దగ్గర కూడా వెళ్ళాలి. ఇంకా ఇరుముడి పట్టుకొని ఇంకా వెళ్ళాలన్నమాట స్వాములందరూ. ఇంకా వాళ్ళు ఇరుముడి పట్టుకున్న తర్వాత ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అంతా వెనకాల నుండి వెళ్ళారనమాట ఇలా అయితే. సో నేను కూడా అది గంధం నీళ్ళ సంథింగ్ ఏదో అదైతే జల్లుకుంటూ వెళ్ళామన్నమాట. నేను కూడా జల్లుకుంటూ వెళ్ళాను. సో నేనైతే ఫస్ట్ టైం చేసింది ఇలాగైతే. సో బాగా అనిపించింది ఇలా చేస్తుంటే నాకైతే. సో ఇక్కడ చూడండి ఇంకా చాలా మంది ఉన్నారనమాట స్వాములు అందరు నడుచుకుంటూ వెళ్తారు. ఇంకా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇలా జల్లుకుంటూ వెళ్తారనమాట గుడి దగ్గరికి మా ఊర్లో. ఇది మా స్వామి రెండోసారి అనమాట వేసేది మాల. నేను పెళ్లి కాకముందు ఒకసారి వేశారనమాట, ఇది రెండోసారి అనమాట వేసేది. ఇంకా గుడిలోకి అయితే వెళ్ళిపోతున్నారనమాట అందరూ ఇలా ఒకటేసారిగా. ఇంకా అందరు వెళ్తున్నాయో చూడండి, ఇంకా చాలా మంది వస్తారు. సో ఇదే అనమాట మా ఊరి రాముల వారి గుడి అనమాట ఇదైతే. ఇంకా అందరు స్వాములు వచ్చిన తర్వాత ఇలా పంతులు గారు అయితే ఇలా ఏమంటారు ఇరుముడి కడతారనమాట. మార్నింగ్ నుంచి ఇలానే ఎంత మందికి కట్టారనమాట. ఇంకా లేట్ అయిపోయింది మాకు, మా వరకు వచ్చేసరికి. నేనైతే నా లైఫ్ లో ఫస్ట్ టైం అనమాట ఇలా చూడడం అనమాట. ఇంక మేమైతే పెళ్లి కాకముందు క్రిస్టియన్స్ కాబట్టి ఇవన్నీ తెలియదు మాకైతే. ఇంకా పెళ్లి తర్వాత ఎలాగో చేయాలి చూడాలి కాబట్టి ఇంకా చూస్తున్నాం మేమైతే ఇదంతా. సో ఇంకా మా స్వామి వాళ్ళ చిన్నమ్మ అయితే వేస్తున్నారనమాట. ఇలా పూలదండ వేసి వాళ్ళు ఇంకా ఆశీర్వాదం తీసుకోవాలన్నమాట అంటారు వాళ్ళు కూడా. ఇంకా అలా వేసిన తర్వాత కూర్చొని ఇంకా వాళ్ళకి ఇది ఇరుముడి కట్టిన తర్వాత పైకైతే లేపుతారు తల మీద కట్టేసి. మీకు తెలియదని కాదు, కాకపోతే చెప్తున్నాను, నేను కూడా ఫస్ట్ టైమే కాబట్టి చూసేది, మీకు కూడా చెప్తున్నాను తెలియని వాళ్ళకు. మా ఊర్లోనే ఒక ట్వంటీ సిక్స్ థర్టీ మెంబర్స్ అయితే వేశారనమాట మాల, శివయ్య మాల అయితే వేశారు. ఇది మాల వేసినప్పటి నుంచి ఇంకా ఎన్ని సాంప్రదాయాలు ఉన్నాయంటే నాన్ వెజ్ తినకూడదు ట్వంటీ వన్ డేస్, ఇంకా చాలా ఉన్నాయన్నమాట సాంప్రదాయాలు. సో ఒక్కొక్క మెంబర్ కి చాలా సేపు అయిందనమాట ఇలా టైం అయితే పట్టింది ఇలా కట్టేయడానికి ఇరుముడి. సో మా ఊర్లో అయితే ఇంతే జరుగుతుంది అనమాట. ఏ పండగైనా ఏ పూజలైనా ఏదైనా కూడా ఫుల్ గ్రాండ్ గా చేస్తారనమాట మా ఊర్లో. సో మా ఊర్లో ఇంకా పిల్లలు అక్కడ వాళ్ళు అయితే ఫుల్ పాటలు ఎప్పుడు పెడతారు, డాన్స్లు ఎప్పుడు వేయాలని చెప్పి వెయిట్ చేస్తున్నారు అనమాట ఇరుముడి కట్టేటప్పుడే. ట్వంటీ సిక్స్ థర్టీ మెంబర్స్లలో అందరూ అందరు రిలేషన్స్ వస్తే ఎంత మంది అవుతారో ఒకసారి గెస్ చేయండి. ఎంతమంది వచ్చారనమాట. నేను అసలు చూడలేదు, అంతే మామూలుగా వాళ్ళ రిలేషన్స్ వేస్తారు కాబట్టి వాళ్ళ రిలేషన్స్ అందరూ వస్తారనమాట. అంటే వాళ్ళకి తోచింది మనీ కావని, ఏదైనా దండ కానీ బట్టలు కానీ అలా పెడతారనమాట. స్వాములకు పెడితే అదొక పుణ్యం అని చెప్పేసి. నేను కూడా ఈ ఇయర్లో చాలా కొత్త కొత్త విషయాలని నేర్చుకున్నాను, చూశాను కూడా. సో ఫైనల్గా చూసేయండి ఎంతసేపు అయిందో కట్టేసి. కట్టిన తర్వాత గుడి చుట్టూ మూడు చుట్లు తిరుగుతారనమాట ఒక ఒక మనిషి తీసుకెళ్ళి. సో గుడి అంతా కొంచెం ప్రశాంతంగా ఎక్కువ మంది ఎవరు లేకుండా ఉంది చూడండి మీరే. తర్వాత చూస్తే షాక్ అవుతారు, అంతమంది వస్తారనమాట, ప్లేస్ కూడా లేకుండా. వీళ్ళైతే ఫస్ట్ సారి వేసిన మాల వేసిన వాళ్ళు స్వామిలు అనమాట. సో సెకండ్ వాళ్ళు వేసిన వాళ్ళకి కడుతున్నారు ఇరుముడి అనమాట. నాకైతే హ్యాపీ మూమెంట్ ఏంటంటే నా కన్నమ్మ అందరి దగ్గరికి వెళ్ళిందనమాట. ఎంత బాగా ఫంక్షన్ చేస్తున్నప్పుడు ఇంకా ఫుడ్ పెట్టకుంటే ఎలా, ఇలా అందరికీ భోజనం అయితే పెట్టించారనమాట. ఫుల్ వెజ్ ఐటమ్స్ అనమాట. ఇంకా స్వాములందరికీ ఇలా చెప్పాను కదా రిలేటివ్స్ వస్తారని చెప్పేసి, ఇంకా అందరికీ పూలదండలు బట్టలు ఇంకా అన్నీ పెడతారనమాట. సో నేను కూడా మా రిలేటివ్స్కి అందరికీ, అన్నకి మా మామకి అందరికీ పూలదండ అయితే వేసాను నేను కూడా. అండ్ మాలలు ఎవరెవరు వేశారో వాళ్ళ అత్తగారులు బట్టలు పెట్టాలని చెప్పి అదొక సాంప్రదాయం అంట, నాకు కూడా తెలీదు. ఇంకా మా అమ్మ కూడా వచ్చిందనమాట. ఇంకా పూలదండ వేసి బట్టలు కూడా పెట్టేసింది, అందరికీ వేసింది అనమాట మా రిలేటివ్స్కి. అండ్ స్వాములందరికీ ఎన్ని దండలు అనమాట, వాళ్ళకు మెడ అంతే బరువు పట్టు తట్టుకోలేకపోయారనమాట. అన్ని పూలదండలు వేస్తున్నారు అందరికీ కూడా. ఇంకా వాళ్ళు ఇప్పేస్తున్నారు అనమాట ఆ బరువు మోయలేక. సో ఇప్పుడు చూడండి ఎంత మంది వచ్చారో. ఇంకా మా స్వామికి అన్ని పూలదండలు చూసిన తర్వాత నా కన్నమ్మ వాళ్ళ స్వామి దగ్గరికి వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పేసి వెళ్ళిందనమాట. సో నా కన్నమ్మ అయితే అసలు ఫ్రాక్ ఉంచుకోలేదు, అందుకే నైట్ డ్రెస్ అయితే వేశానమాట. నా కన్నమ్మ ఇంకా హ్యాపీగా అందరి దగ్గరకు ఉందనమాట. ఇంకా అందరు ఫొటోస్ వీడియోస్ వాటిలోనే బిజీ బిజీ అయిపోయారనమాట అందరూ. ఇంకా అందరు ఇలా బట్టలు పెట్టడం ఫోటోలు దిగడం అంతా అయిపోయిన తర్వాత ఇంకా స్వాములందరినీ తీసుకెళ్తారనమాట బయట డీజే కట్టేసి ఇలా. సో ఇంకా వెళ్ళేటప్పుడే వాళ్ళకి అక్కడక్కడ ఆపి వాళ్ళకు నీళ్ళైతే జల్లుతారనమాట, కాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకొని, అదొక పుణ్యం అనమాట. సో ఫస్ట్ అయితే పంతులు గారు అయితే డ్యాన్స్ చేస్తున్నారనమాట వాళ్ళ పాటలకి అనమాట. ఇంకా ఇంత పెద్ద ఫంక్షన్ కి డ్యాన్స్ వేయకుంటే ఎలా ఉంటుంది చూసేయండి మీరు కూడా. ఇంకా ఒకటే ఆ దేవుడి పాటలకు ఒకటే డ్యాన్సులు అనమాట అందరూ కూడా. ఇంకా స్వాములందరూ ఇక్కడికైతే లాస్ట్ వచ్చేసారు, ఇక్కడ స్టాప్ అవుతారనమాట. అంటే వాళ్ళు వెళ్ళడానికి బయలుదేరాలన్నమాట, శ్రీశైలంకి అయితే వెళ్తారు. ఇంకా బయలుదేరాలి, ఇంకా లాస్ట్ అనమాట. ఇంకా ఎంతమంది వచ్చారో చూడండి. సో మా వాళ్ళందరూ బైక్స్ అయితే రెడీ చేసుకుంటున్నారు అనమాట. ఇంకా ఇలా పూలదండలు వేసుకుంటే క్షేమంగా వెళ్తారని చెప్పేసి అలా అయితే వెళ్తున్నారు. నేనైతే అప్పుడే డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చేసాను అనమాట. ఇంకా నా కన్నమ్మ చూడండి ఎంత హ్యాపీగా ఉందో వాళ్ళ స్వామి వెళ్తుంటే, వాళ్ళ నాన్న స్వామి. ఇంకా వాళ్ళైతే క్షేమంగా వెళ్ళిపోయారనమాట అందరూ. సో నెక్స్ట్ వీడియో వ్లాగ్స్ కలుస్తాను. Bye bye, subscribe.